అదే భయ్, దాని గురించి ఒకసారి వచ్చి లడ్డు వాడికి వార్నింగ్ ఇచ్చినావు అనుకో.
నేనేమని వార్నింగ్ ఇవ్వడానికి?
ప్లీజ్ నా బాధ అర్థం చేసుకో.
అన్నా డైలీ త్రీ టైమ్స్ కొట్టుకుంటుండు.
ఏం కొట్టుకుంటున్నారా? పొదలలో ఏం చేస్తుండే? రారా. మాట్లా మాట్లాడుకోవాలంటే బెంచులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి.
అవసరం బావి కాడ చైర్లు ఉన్నాయి.
మా పొలాలే ఇష్టం, మా పొలాలే ఇష్టం, పొలాలే కొట్టిందా సరిపోలేదా?
నువ్వు నువ్వు పోయి పోయి కామాంధ్రాల ముందర చెప్తున్నావా?
అరే
చెప్పా
ఏంది అంటే ఆమె తినాలా? నేను రూపాయలు తీసుకుపోయి
వాడు ఇంత మాట్లాడుతున్నా
అవేం మాటలురా, అవేం మాటలురా?
దెంగినా దాన్ని, దెంగినా దాన్ని?
అన్నా అన్నా
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
ఈ పిల్ల పోరే వీడైనా ఊ
ఆడ చూడు బాయ్.
చెప్పేదాకా చెప్పేది నాన్న, వాడి ఫ్రెండ్ మీరు లేనప్పుడు నేను బయటకు తీసుకొని పోతా అంటే ఆ వేళ
ఏం మాట్లాడాలి బాయ్ నేను? ఇంకోసారి కనుక లడ్డుగా
వాడి మీద అరుస్తుండు ఇంతగానో. నువ్వు నన్ను లవ్ చేయండి ఎందుకు అరుస్తున్నావు?
మడ్డలే రాదు.
మరి ఎందుకు పోతున్నావు?
ఫ్రెండ్ ఏ ఆగునట్టు ఏ ఆగు.
ఈడితో గీడితో అనకు నా మడ్డ, ఈడితో ఈడికితో ఎందుకు అంటున్నావు?
Right guys, welcome back to our channel mister Das official. So ఈరోజు ఏంటంటే లడ్డు గాడి విషయం ఏందో మొత్తం తీర్చేద్దాం అనుకుంటున్నా. అమ్ముకి లడ్డుకి ఏంది మధ్యలో ఉంది అజ్జాన్ ఒరే ఆగ్రహ ఏం లేదు వాళ్ళ మధ్యలో.
అకర సంబంధం అక్కడ
ఇందాక మాకు క్లారిటీ ఇచ్చింది, నేను నిన్న నుంచి మాట్లాడుతున్నా. నేను కరీంబాయ్ మేము అందరం పోయి రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం. యాక్చువల్లీ అది నిజంగా రీల్స్ కోసం పోయారు. చాలామంది కామెంట్లలో లడ్డుని తిడతారు, దాన్ని తిడతారు, అందరినీ వేసుకుంటారు అనుకో. ఇప్పుడు ఏంటంటే అర్జున్ తీసుకుపోయి కింద లడ్డూని అమ్ముని కల్పించి మాట్లాడించి ఫైనలైజ్ చేద్దాం. ఈరోజు ఫైనల్ చేసేద్దాం రండి. బాయ్, నాకు హెల్ప్ చేయి ప్లీజ్.
ఏందిరా
మా వీడియోలు చూస్తున్నావా? నవ్వు నా
పొదల్లో ఏంది దొరుకుడు, లడ్డుగాడేంది, ఆ పిల్లి ఏంది?
అదే బాయ్, దాని గురించి ఒకసారి వచ్చి లడ్డు వాడికి వార్నింగ్ ఇచ్చినావు అనుకో.
నేనేమని వార్నింగ్ ఇవ్వడానికి?
ప్లీజ్ నా బాధ అర్థం చేసుకో.
ఉందా రా?
ఒరేయ్
ఉందా?
అన్న ఎందుకన్నా, అన్న తమ్ముడిని రైట్ హ్యాండ్ నేను చాలు.
అప్పు వాడు చాలు. వాడు జస్ట్ ఇట్లా చూస్తే వేస్ట్ రా, ఎనర్జీ వేస్ట్ వచ్చి.
ఇగో ఏం కాదు, కొంచెం నా కోసం వెయిట్ చేసుకో, ఇంతగానో వెయిట్ చేసుకో కొంచెం నాకు చెప్పు.
నాకు డౌట్ ఒక నిమిషం, ఇప్పుడు అమ్ము లడ్డు దగ్గర పోయిందంటే నీ దగ్గర మ్యాటర్ లేనట్ట లేకపోతే ఎట్లా?
అరే నేను ఎందుకు తింటా బాయ్ దాన్ని, మా మరదలు బాయ్, ఇంట్లో అమ్మాయి బాయ్, బయట అమ్మాయి
అవురా, మీ భర్తని చక్కగా పెట్టుకోక పువ్వును నా దగ్గర వచ్చి తమాషా ఏంటంటే ఏందిరా? మీ భర్తని చెప్పుకోవాలి.
ఎన్ని చెప్పినా మాట అంటే ఫ్రెండే, తప్పు ఏం లేదు వాళ్ళిద్దరి మధ్యలో.
ఏది ఏది ఇక సీరియస్ కావాలా లేకపోతే లైట్ కావాలా? లైట్
సీరియస్గా అవసరం అయితే ఇద్దరిని తీసుకోవాలి అవసరం.
ఉందా ఇప్పుడు అది?
ఇద్దరు ఉన్నారు వాళ్ళు.
అసలు ఏమనుకుంటున్నారా? ఆఫీస్ తమాషాలు తింటురా పొదల బయట వస్తే ఏమనుకుంటారా?
నీ పేరు ఖరాబ్ అన్నా మధ్యలో.
అర్థమైతలేదు. ఏం తమాషా తింటురా? ఏం రండి రాడా బాగా
ఏమైందన్నా?
ఊర్రా అమ్మాయి అనుకున్నా కదా,
మా ఎక్స్ లవర్ మా ఓడి పెళ్ళి.
మరి ఏంట్రా ఏం లేవు? అది కాదురా, వద్దులే.
సామాన్లు లేవంట, సామాన్లు కావాలంటే సామాన్లు బాగుండాలంటే
ఉందా? అవేనారా చూసేది ఊకే?
ఏం లేదు, సారీ సారీ,
ఇంటికెళ్ళకు గిన్నెలు గ్లాసులు.
ఇట్రా పాప, ఇటు పాప మీసాలు వచ్చింది.
తెలుగు రాదు సారికి.
హిందీ హిందీ
సరే మనకు అంతే కాదు, వచ్చింది ఏంటో అవి మళ్ళీ డైవర్ట్
నేను లడ్డు లడ్డు
ఇప్పుడు
అయిపోతున్నాం.
టార్గెట్.
మొగాడా ఆడరా?
ఏ మొగోడే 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 బాయ్, సామాన్లు
అరే అట్లా ఏద్దురా బాయ్.
మొగడు మొగడు మొగడు
బాగుండాలంటే
ఏక్ మినిట్, ఫోటో చూపి. సన్నీ లియోన్ది
జల్దీ చూపిరా.
కొంచెం సార్
సన్నీ లియోన్, సన్నీ లియోన్ లాంటిరా.
మియా కలిపేవాలంటే నీకు
అరే లెగలేదురా, అరే లెగలేదురా. है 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 आपको दो गोटी है, ओके आप बॉय वेरी गुड, जड़ा अच्छा है. ఏమ్రా?
ఏందన్నా?
అరే నిజం చెప్పరా, రారా పక్కన రారా. అరే వీడు ఒకప్పుడు లావు ఉండే, ఇప్పుడు ఏంద్రే బక్కగా అయిపోతున్నా, కొట్టుకొని కొట్టుకొని.
మాట్లాడుకోండి
అదే
అన్నా డైలీ త్రీ టైమ్స్ కొట్టుకుంటుండు.
నేను ఎందుకు కొట్టుకుంటా?
ఏం కొట్టుకుంటున్నారా నిజంగా? అరే అరే ఇగో నేనంటే నేను ఎప్పటి నుంచో గింతే ఉన్నా, నేను అప్పుడు ఇంతే ఉన్నా, ఇప్పుడు ఇంతే ఉన్నా. నువ్వు పక్కకి ఎందుకు అవుతున్నావురా?
శైషి అంట క్రోమ్లా అన్న, శైషి అని కొడుతుండు, కొట్టడం శైషి అని కొట్టి చూస్తుండు.
కాదేంద్రా రోడ్లా అయిపోయింది.
సజెషన్.
బాయ్, మ్యాటర్ అది కాదు బాయ్.
సరే వాడు చూస్తున్నా నీకెళ్ళి తెలుసురా?
చెప్పింది నాకు, షేర్ చేసుకుంటున్నా అన్నీ అన్న.
వంద వద్దురా నమ్మేదే.
అమ్మో
డోర్ క్లోజ్ చేయి, భయపడతారు బయట పిల్లలు.
బొట్టు పెట్టి కదా
సమాచారం అయిపోతుంది. ఆఫీస్ అంటే పొదలలో దూరుడు, తొక్కలలో పెట్టుడు, చెద్దలు మూసుకొని కొట్టుకుంటుడు. ఏడి ఈడే రా.
సిద్ధనంతా పచ్చి చేస్తుండు.
ఏమైందన్నా?
రా.
ఓ అన్న పిలుస్తున్నాడుగా.
మజా కాడుతున్నావా
మంచిగా దురద పెడితే కొడితే కొట్టించుకోవాలా చెప్పు? కొట్టన్నా నాకు
అన్నం నీకెందుకు నూకుతున్నావు? కావాలంటే లడ్డు మీద నూకు, లడ్డు
కొట్టన్నా కొట్టన్నా.
పొదల పొదలలో ఏం చేస్తుర్రే? రారా.
ఆగంటే నేనేం చేస్తలేను, ఆగని కదా. రా ఆగు, వంత మాట్లాడిన తర్వాత నీతో మాట్లాడాలా, నీతో మాట్లాడిన తర్వాత వంత
చెప్పన్నా.
నోర్లేస్తుంది
మాట్లాడాలా?
నీతో మాట్లాడు, నీతో మాట్లాడినా
అన్న అన్న అన్నతో నోర్లేస్తుంది.
వీడు ఏమవుతాడు?
బావా
ఉందా లేదేంటి? అదే
లవ్.
బాయ్ ఏం మాట్లాడుతుండ్రా ఇది?
అరే బావ మరిదల మధ్య ఉంటాయి కదరా, ఇప్పుడు ఏదో ఉంటాయి సరసాలు బిరసాలు.
సరసాలు సరసాలు
అప్పుడు నువ్వు మాట అడిగింది, ఇప్పుడు ఆ పిల్ల లేదంటే అంటే తప్పు నీదేరా.
బాయ్ నా
సరే తప్పు నీది కాదు, మావాడు మొగోడు అంటే బావ అన్నప్పుడు వేరే అబ్బాయితో పొదల్లో దాక్కోవడం తప్పు కదా.
వాడికి మండాలని నేను వెళ్ళినన్నా.
నేను వానికి మండలం చెప్పి వీనికి మండిస్తావా?
వాడు నా బావ కదా, వాడికి ఎందుకు మండుతుంది?
ఓ నేనే తల్లి, నేను చెప్తా నేను
వాడు నా ఫ్రెండ్.
బాయ్ క్లారిటీ బాయ్, వాడు ఏం మాట్లాడుతారు
వానికి
అసలు సీరియస్ లేదు.
జర మీకు దండం పెడతా.
ఆగురా, ఇప్పుడు నీకు మండిపోయాలని చెప్పి వీనికి మండిపిస్తున్నా అంటున్నా.
వాడు వాడికి తెలుసు అన్నా,
అదే అంటున్నా అసలు ఎందుకు
ఏం తెలుసు?
వాడు నా వాడు నా ఫ్రెండ్.
ఇప్పుడు పక్కగా అయిపోతుంది పాపం, ఇప్పుడు పక్కగా అయిపోతుంది.
తోలు అన్నీ ఊసిపోతుంది, తోలు తోలు ఊసిపోతుంది, నరాలు తగ్గిపోతున్నాయి.
ఎందుకైద్దన్నా?
ఇట్లాంటివి చేయకూడదు, అర్థమవుతుందా?
నేనేం చేయట్లే అన్నా, వీడియో తీసుకోవడానికి పోయినాము.
ఏం చేయలేదు పొదల్లో ఏం చేస్తావు అని చెప్తే ఏం చెప్పాలి?
వాడు రీజన్ లేకుండా నన్ను ఎందుకు కొట్టిన అడగన్నా.
ఇప్పుడు నువ్వు పొదల్లో పోయి సరే మాట్లా మాట్లాడుకోవాలంటే బెంచులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి.
అవసరం బావి కాడ చైర్లు ఉన్నాయి.
మా పొలాలే ఇష్టం, మా పొలాలే ఇష్టం, పొలాలనే
అవి పొలాలు కాదు
ఆ
అందుకే పొలాలు
చెట్లు
నేను నేనుండగా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే నీకు భయం తగ్గిందా లేకపోతే భక్తి
చెట్లలోనే ఇష్టం అన్న.
అన్న చేతుల మీద ఒకటి, చేతుల మీద ఒకటి.
అట్లేం లేదన్నా. చెప్పేది వాడు నన్ను ఎందుకు కొట్టింది అది అడుగు.
భయం లేదన్నా.
ఎవడు బావ మరిదే మధ్య నేను ఇన్వాల్వ్ కానీ కొట్టుకుంటే ఏమని చేస్తాడు?
దాసులో
ఇప్పుడు వాని బాధ ఏంటంటే ఇగో లడ్డు కట్టిన పలానా తప్పు చేసి
ఈయన ఎందుకు మధ్య వచ్చిండు? ఈయన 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 ఎందుకు మధ్య వచ్చిండు?
వాడేం తప్పు చేయలే అన్నా.
చెప్పు చెప్పు.
ఇగో ఈడి వల్లనే పైన సంసారాలు అంతా ముట్ట కూర్చిపోతున్నాయి.
సరే సరే ఆగురా,
వాళ్ళ లవ్ చేయని సంసారం ఎట్లా అయిపోతుంది
ఒక క్లారిటీ ఒక క్లారిటీ ఏమని చెప్పురా, నిజం నిజం చెప్పు.
చెప్పన్నా.
రీల్కి పోదామన్నది పోయినా అన్న.
రీలు పొదల్లో వేస్తారు, ఇక్కడ ఇక్కడ వేస్తారా?
నాకేం తెలుసు అన్న,
ఏందిరా అది అట్లా?
దాని పేరు చెప్తే చాలు బయటికి మిషన్ ఆన్ అవుతుంది.
రే అట్లా. Hey you you come, you boy girl boy come,
ఇలా గర్ల్ ఫ్రెండ్
నాకు జలస్ వస్తుంది, ఆమె హెయిర్ చేస్తుంది.
నాకే
నైస్ పిలక, all good. This boy don't, వాడు మొగుడు ఆడదేం చూడు ఎత్తాడు వాళ్ళ నిన్ను నవ్వుతుంది చూడు.
మా పిల్లకు
ఇంకోసారి లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నా, వద్దులే, ఆడు ఫీల్ అయిపోతాడు.
అన్న కొట్టన్నా ప్లీజ్. లేదు లేదు నాకు
వాడు ఫీల్ అవుతావారా?
పర్లేదు బాయ్, ఇద్దరు
అన్న కొట్టకు.
నువ్వేమైనా చేయాలి అప్పుడప్పుడు, మళ్ళీ వాళ్ళకు కూడా ఉంటాయి కదా కొత్త కోరికలు.
అయ్యి ఏం లవ్ చేయాలి బాయ్, నా మొత్తం లవ్ లవ్ విషయం మొట్ట కూర్చిపోయినా.
Ajju నువ్వు కెమెరా ఆఫ్ అన్నీ అసలు చేసేటివన్నీ.
వాసన్న ఆమె మారాలంటే దెబ్బ పడాల్సిందే, దెబ్బ పడాల్సిందే.
ఏ
మొన్న కొట్టిందిగా సరిపోలేదా?
నువ్వు నువ్వు పోయి పోయి కామాంధ్రాలు ముంగలు చెప్తున్నావా?
అరే
నువ్వు పెద్ద కామాంధుడు, నన్ను
నీ
ఏం చేస్తే
అంటవే.
ముంగలు చేసావు సలాలు ఇచ్చిస్తే ఇట్లా అట్లా వేయాలి.
బాయ్? ఏ ఆగు కొంచెం ఆగు. నీ దగ్గర ఏ ఆగు, నీ దగ్గరకైనా వచ్చినా ఇప్పుడు దాకా
ఇటు అటు
వచ్చినావు ఆ రూమ్ లో రెండు సార్లు, ఆ
నువ్వు రాలేదు కాబట్టి నన్ను పిలిచిన దగ్గరికి.
ఆఫ్ కెమెరాలు ఎన్నిసార్లు
రూమ్ లో రెండు సార్లు.
అన్నా బద్నాం చేస్తుంది.
వచ్చింది చూడన్నా.
ఓ
అరే నిజంగా నువ్వు కరెక్ట్ ఉంటే ఆ పిల్ల పొదల్లో పోదు అరే వీనితో అంటే వీడు వీడికి వీడు కరెక్ట్ ఉన్నాడా?
చెప్పు చెప్పా.
ఇప్పుడు ఏంది అంటే ఆమె తినాలా నేను రూపాయలు తీసుకుపోయి?
మనం ఇంత మాట్లాడుతున్నా
అవేం మాటలురా, అవేం మాటలురా?
నువ్వు కళ్ళల్లో కళ్ళు పెట్టి ఐ కాంటాక్ట్ ఇస్తూ నీకు అర్థమైతలే. పుగ్గాని నువ్వు, ఎర్రి పుగ్గాని నువ్వు, ఒక ఎర్రి పుగ్గాని.
ఏంట్రా ఇదంతా?
నాకు అర్థం కావట్లేదు వంటలది.
చెల్లి కాబట్టి ఇట్లా చెప్తున్నా, ఇంకోసారి పొదలు గిదలు పైపులు గీపులు దూరారనుకో.
అదే
పైపులా బెడ్షీట్లలో కూడా వేసుకునే వాళ్ళు ఉన్నాయి ఇద్దరు.
చెంప పలవడతా బెస్ట్.
మరి నువ్వేం చెప్తున్నావురా?
నాకేం అర్థం కావట్లేదు.
నువ్వేం చేస్తున్నావురా?
ఏమైనా అంటే నీ మీద కోపంలో అంటది.
నీ మీద కోపం తమన్నా రా.
అదే నాకు అర్థం కావట్లేదు కదా.
నువ్వు ఫస్ట్ కట్టి అడుగురా, నీ మీద ప్రేమ ఉందా లేదా అడుగు.
అన్న కొట్టచ్చు కదా ఎందుకు?
ఏ మాకు ఎంత కష్టం అన్న మీద.
అన్నా మజాక్ తీసుకుంటుంది, మజాక్ నవ్వుతుంది, సీరియస్ లేదు, బాధ లేదు, ఏం లేదు,
పోతా
నవ్వు పళ్ళు
నవ్వుతుంది. అన్నా అన్నా
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
అన్నా
బాయ్ పాపం బాయ్.
పాపమా
వాడు అది కాదు, అది కాదు, అబ్జర్వేషన్. నువ్వు ఇటు కొట్టగా నన్ను కొట్టిండు.
మరి ఆడుకుంటే మేము
అరే ఎందుకు కొట్టావు నువ్వు?
కొట్టు, ఏయ్ ఏయ్
ఎందుకు కొడుతున్నావు రా? వస్తే నిజంగా చెప్పిగో ఇప్పుడే తెంగ అవసరం అవుతుంది కానీ ఏమైనా ఉందా వాడతా నీకు?
దెంగే
ఫ్రెండ్
అయ్యా
అవ్వా
మొన్నటి వరకు ఫ్రెండ్ అన్నది, ఇప్పుడు ఫ్రెండ్ అంటది, రేపు పొద్దున లవ్ అంటది.
ఏమో అంటుండు,
లవ్ ఎందుకంటే ఫ్రెండ్
వస్తే నీకు హాల్ వస్తుంది.
దెంగే అంటుండు.
లైట్ తీసుకోగానే అరే వాళ్ళిద్దరు మన పొద్దున దింపిరాపు.
అన్నా
అర్జున్ నువ్వు నా సైడ్ సపోర్ట్ ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళని పంపిస్తాను దగ్గర ఉండి.
నేనేం చేయలేదురా, నువ్వు మొత్తం ఏదో చేస్తున్నావు, ఇక్కడ ఏదో అవుతుంది. నేను నీకు సపోర్ట్ చేద్దాం అనుకుంటే వీళ్ళిద్దరు ఒకటే అయిపోయారు, నీకు అర్థమైతే లేదురా.
అది ఏ
ఫ్రెండ్ అన్నవాడు
మేట్స్ ఫర్ ఈచ్ మేట్స్ for each other.
సరే సరే ఇప్పుడు నువ్వు పట్టుకో పొద్దుల్లో.
అరే మొన్ననే ఏమన్నా లేదన్నావుగా.
వద్దంట. అయ్యా లడ్డు ఎమ్మడి పోతుంది, నీ ఎమ్మడి పోదు.
అరే
లడ్డు ఎమ్మడి పోతుంది అన్న, లడ్డు ఎమ్మడి పోతుంది, నా ఎమ్మడి పోదు.
అరే ఒక మాట రా, ఇప్పుడు పిల్ల
నేను ఏం కాదన్నా
రే ఆడ చూడు బాయ్.
పోతానా వీడైనా ఊ చూడండి
లడ్డు లడ్డు అయ్యా
నా మడ్డ నా జీవితం
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
పూగా నా మూల తమాషాలు అవుతుంది. వాళ్ళ మధ్యలో చెప్పినా
బాయ్.
అన్న ఫ్రెండ్ అన్నవా?
ఏంది బాయ్ నాకు నాకు అర్థం కావట్లేదు. అరే నీకు ఇంట్రెస్ట్ ఉందా అయిపోయి
నీకు సిగ్గు లేక ఎట్లా నవ్వు వస్తుందిరా మళ్ళా?
నీకు సిగ్గు లేక నేను పడుకుంటాం మళ్ళా.
బాయ్? నాకు ఏం నిజంగా అర్థం కావట్లేదు
ఫ్రెండ్ పోతా
అరే నా మధ్యరా నీ సీరియస్ కానీ నాకు అర్థం కాదు, నువ్వు సీరియస్ కాదు కానీ అవుతుంది
బాయ్.
ఏమో నీ వల్లనే చేస్తున్నావు నువ్వు
ఏంది?
బాయ్, నీలో మ్యాటర్ ఉంటే ఏం అర్థమైనా ఎందుకు చూడదు బాయ్.
కొడతావు.
ఎందుకు నువ్వు వేరే అమ్మాయితో పడుకున్నావా కదా అన్న?
నీలో లేదు కాబట్టి నన్ను చూస్తున్నాను.
దెంగినా దాన్ని దెంగినా దాన్ని
ఏయ్
చెంప పలగొడతా నీకు.
రే
మరి మ్యాటర్ గీటర్ అంటాడు ఏం బాయ్ లవడా?
ఇవన్నీ మాట్లాడదు.
అది లేదు కాబట్టి నన్ను చూస్తుంది.
అవి మళ్ళీ ఏదో అంటున్నావు.
నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ మాట్లాడు.
ఏంట్రా ఇదంతా?
ఏం చేస్తున్నారా అంట
అవు చే అంటే చేస్తుండు ఇగో అన్నా.
ఆగ్రహం ఆయన నువ్వు కూడా.
ఏం మాట్లాడేంత మాట్లాడు.
మీది
అరే బాయ్ నాకు క్లారిటీ బాయ్ నేనా పెద్ద దిక్కుగా నేను
బాయ్ డల్లు కాదని
బాయా బాయ్ బాయ్.
బాయ్ పెద్ద మనిషి అని తీసుకొచ్చుకున్నాను నేను. నాకు ఒక క్లారిటీ ఇప్పి బాయ్, క్లారిటీ ఇప్పి బాయ్.
అరే రొమాన్స్ చేస్తున్నావేరా?
నేనేం చేయలేను.
అన్న చిన్న
చెప్పురా.
బాయ్ ఏం లేదన్న మాట్లాడు.
ఏ మజాకా సీరియస్ ఇప్పుడు మజాక్ మజాకే. నువ్వు నువ్వు నవ్వకరా పూగా ఫస్ట్ సీరియస్ చెప్పు.
సీరియస్గా మాట్లాడేసి ఏదో ఒకటి.
బేబీ వాళ్ళ మర్దలు వచ్చి
ఏయ్
బేబీ
బేబీ
రే
ఫ్రెండ్ ఫ్రెండ్ మన
ఫ్రెండ్ అన్నా అన్నా అంటే లేదురా నీ గుద్దలో పడ్డా ఏమన్నా అంటరా?
ఏ అన్నా నీ అమ్మ నీకు లవ్ చేయాలా వద్దా?
నీ అయ్యా పూకుల మొట్ట.
అన్న అనిపి దమ్ముంటే అన్న అనిపి.
లవ్ చేయాలా వద్దా నేను?
లవ్ you చెప్పు ఒకసారి, లవ్ you చెప్పు అన్న అంట. అన్న
ఇవన్నీ వద్దు కానీ వినేష్
నీకే
అన్న లవ్ you అంటుండు.
ఒక లిప్ లాక్ ఇచ్చుకోండి.
బాయ్ పిచ్చి నీకు దానికి ఎందుకు ఇస్తా బాయ్?
అరే నిజంగా నువ్వే తేడారా హండ్రెడ్ పర్సెంట్.
మరి నేను ఇయ్యాలా?
ఇప్పుడు నువ్వు చూడు లిప్ లాక్ ఇవ్వమంటే
ఆగు
అట్లా వెళ్ళిపోవాలి. నువ్వు చీచి అంటే ఏందిరా?
బాయ్, ఎందుకు ఇస్తా బాయ్ అమ్మాయి నేను?
ఇప్పుడు నేను చూడు,
మా మా అత్తమ్మ చూసి ఎందుకు
అయితే
పెడరా పెడరా
ఇంకోటి గోవింద జిందగిని ఆడో ఈడో.
పెడరా.
నన్ను మోసం చేస్తున్నా మొత్తం మీరంతా కలిపి, నాకు అర్థం కావట్లేదు ఏమైతుంది ఈడ.
నవ్వుతున్నా. కూడా వస్తలేదు అమ్మమ్మ నీకు.
వాడి ఫీలింగ్సే లేవు.
నీకు ఎంతమంది బేబీలు కావాలరా?
అదే తప్పేం లేదురా, సారీ చెల్లమ్మ, I'm exceedingly sorry. నువ్వు కరెక్ట్ లేవురా పూక, నువ్వు ఫస్ట్ కరెక్ట్.
వాడు కరెక్ట్ లేదు నన్ను చెప్తున్నాను. చిన్న లవ్ చేస్తున్నాడు.
అన్నా నీ మొగదనం పరిస్థితి వచ్చింది.
ఏ పోపా పోపా, నీ గది కాదు లోపల లోపల
వాళ్ళు లవ్ చేసి పిలుచుకోపోయి ఏం చేస్తాడన్న నన్ను చెప్పు.
అరే నువ్వు గిటార్ వాయించింది గిటార్ కొని ఎందుకురా చెప్పురా.
అంతే కొండ కానీ వాయించడు
అన్న అన్న ఒక పాయింట్ మాట్లాడతా, ఒక పాయింట్ మాట్లాడతా,
అరే ఎర్రి పోకా, నువ్వు నన్ను లవ్ చేయండి రూమ్కి వచ్చి ఏం
ఒక పాయింట్ ఒక పాయింట్
ఒక పాయింట్ మాట్లాడతా.
చేయాలరా?
ఒక పాయింట్ మాట్లాడతారు వాళ్ళు.
సరే చెప్పండి.
లవ్ చేస్తలే ఎట్లా పోవాలని అంటున్నావు అంటే నేను ఎమ్మడి పోయినావు అంటే నేను లవ్ చేస్తున్నావా?
వాడు వాడు ఫ్రెండ్ ఏంటి చూసావా నువ్వు కళ్ళకు?
నేను లవ్ చేస్తున్నావా? మళ్ళీ ఆయన ఎమ్మడి ఎందుకు పోయినావు? ఆయన ఎమ్మడి ఎందుకు పోయినావు?
నువ్వు చూసావా?
ఆయన ఎమ్మడి ఎందుకు పోయినావు?
ఏ చూసా, నువ్వు చూసావా?
ఆయన ఎమ్మడి ఎందుకు పోయినావు? నేను చూసినా, నేను కూడా ఉన్నా, నేను కూడా ఉన్నా.
అరే
భయ్ ఏమైతుంది బాయ్?
చూడన్నా ఎట్లా చేస్తున్నావు?
నువ్వు దాని మీదకి పోతున్నావురా.
చెప్తున్నా అన్న, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
కావాలేమో బయటికి నా అందరు నా మాట నేను ఎర్రిప్పుకొని అవుతున్నా బాయ్ మీ అందరి మధ్యలో.
అందరికీ కావాలి, నీకొద్దు.
నాకు లడ్డు చాలన్నా, లడ్డు చాలు.
ఇవన్నీ అయితే అయిపోయింది కానీ లడ్డు చాలా
లడ్డు అన్న అన్న ఈయన అర్థం చేసుకో.
ఫ్రెండ్ కావాలి, ఫ్రెండ్
Made for each other,
ఇంకేం కావాలరా?
భయ్ నాకేం అర్థం కావట్లేదు బాయ్.
made for each other.
నాకు లడ్డు చాలంటే లడ్డు కావాలి.
ఇవన్నీ వద్దు కానీ నువ్వు కరెక్ట్ సీరియస్గా ఇప్పుడు గట్టి వార్నింగ్ ఇంకోసారి పోవద్దు.
చెప్పు.
ఇప్పటి నుంచి లడ్డు తేడిపోవద్దు.
ఎందుకు అన్న ఫ్రెండ్ కదా?
అన్నా అన్నా
అరే నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు? ఆరా నేను చెప్పేదాకా చెప్పేదేనన్నా.
మీ ఏం మాట్లాడాలి బాయ్ నేను?
వాడు ఫ్రెండ్, మీరు లేనప్పుడు నేను బయటకు తీసుకొని పోతా అంటే ఆ వేళ పో.
కానీ పొదలకే పోవాలా?
నువ్వు పొదల్లో పోతే అదేనే అనుకుంటారు కదనే.
నేను పోలే, తినడానికి పోతామన్నా బయటికి.
తిననికనే
ఒక్క నిమిషం అన్న. అన్న నేను లేనా? తేజ లేడా? రావణ్ లేడా?
తిననికా తిననికా.
ఎవరు లేరు? ఈయననే తెలుసుకోవాలి ఈయనని.
ఆడు నా ఫ్రెండ్, నేను క్లోజ్ ఉండేది వాడుతుంది,
నేను నేనేంది నేనేంది?
బాయ్ ఏ ఆగు.
నేను క్లోజ్ ఉండేది వాడుతుంది. చెప్పు.
అరే పూకా సీరియస్ నేను
సరే
వాడికి అసలు ఉందో
ఉందా లేదా అంటుందిరా.
ఏంది ఏంది
ఏంది చెప్పు.
అయ్యా
ఏంది చెప్పు, అది చెప్పు, మిగిలింది చెప్పు.
ఇడికి రా లడ్డు, ఇడికి రా.
సరే మిగిలింది చెప్పు.
ఏంది
చెప్పురా పూకా మాట.
ఏం చెప్పాలన్నా?
అరే కొడతారే.
అన్న నాకు ఉంటే ఆమెనే యాక్సెప్ట్ చేసేది, నన్ను నా వరకు ఎందుకు వస్తుంది అమ్మాయి?
అరే
అరే నువ్వు చెప్పు ఇంకోసారి లడ్డు కానీ ఎవరితో తిరగదా నువ్వు నువ్వు చెప్పు.
నువ్వు ఇంకోసారి లడ్డూతో కనుక ఎవరితో కనుక తిరగదు.
ఎందుకు తిరగద్దు?
మరి మరి ఎందుకు వచ్చి ఆ రోజు ఎందుకు ఎగిరినావు? ఎందుకు ఎగిరినావు?
నవ్వకు, సీరియస్ సీరియస్ అది
ఏ ఏ నీ అమ్మ ఇంకోసారి కనుక లడ్డుగా
ఓడి మీద అరుస్తుండు ఇంతగానో. నువ్వు నన్ను లవ్ చేయని ఎందుకు అరుస్తున్నావు?
మర్దలే రావు.
మరి ఈడితే ఎందుకు పోతున్నావు?
ఫ్రెండ్ ఏ ఆగు లడ్డు, ఏ ఆగు
ఈడితో గీడితో అనకు నా మడ్డ, ఈడితో ఏడిగితో ఎందుకు అంటున్నావు? రెస్పెక్ట్ ఇస్తా అన్నా.
అజ్జన్న, ఎందుకన్నా వాడి మీద పోతున్నావు?
మరి ఏందన్నా?
నువ్వే కదా ఇక్కడ తిప్పలేక నా మొడ్డ.
వాడి మీదే.
ఆగు బాయ్ జరా.